Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించిన ప్రభుత్వం పెన్షనర్లు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల సంఘం ఆంధ్రప్రదేశ్ అమరావతి గుంటూరు వారి సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెన్షనర్ల న్యాయమైన కోరికలు సాధించుటకై నిడదవోలు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి వినతి పత్రం సమర్పించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్ల సంఘం నిడదవోలు శాఖ అధ్యక్షులు బలగం అప్పారావు మాట్లాడుతూ 11వ పీఆర్సీలో అడిషనల్ క్వాంటంను తిరిగి యథావిధిగా పునరుద్ధరించాలని, పెండింగ్ లో ఉన్న డిఆర్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, 11వ పీఆర్సీ రియార్స్ వెంటనే చెల్లించాలని, హెల్త్ కార్డు ద్వారా అన్ని వ్యాధులు అన్ని గుర్తింపు హాస్పిటల్లో వైద్యం అందించాలని, మెడికల్ రియంబర్స్మెంట్ కు పరిమితి 2 లక్షల నుండి 5 లక్షల వరకు పెంచాలని డిమాండ్ చేశారు. అనంతరం ప్రభుత్వ సబ్ ట్రెజరీ కార్యాలయం నందు ప్రధాన ట్రెజరీ అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ప్రెసిడెంట్ బలగం అప్పారావు, ప్రధాన కార్యదర్శి కీర్తి ఆంజనేయులు, కోశాధికారి ఎల్పిన శేషగిరిరావు, ఎస్ఎం షరీఫ్, పాండురంగారావు, విశ్వామిత్ర, కొండా నిర్మల, కె రంగాచార్యులు, పొన్నా సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
దాన్ని ఎంఆర్ఓ గారి దృష్టిలో పై అధికారులకు తెలియజేస్తాం.
ప్రభుత్వ మండల సంఘం నిడదవోలు ప్రెసిడెంట్ బలగం అప్పారావు. పెండింగ్లో ఉన్నటువంటి 11వ పిఆర్సీ పెండింగ్లో ఉన్నటువంటి డిఆర్, అలాగే 11వ పిఆర్సీలో ఉన్నటువంటి డిఏలు వెంటనే తక్షణం రిలీజ్ చేయాలి. అలాగే ఉచిత వైద్యం 2 లక్షల నుంచి 5 లక్షలు పెంచుతూ ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో కూడాను ఉచిత వైద్యం క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. అంటే పెన్షన్ రియంబర్స్మెంట్ తక్షణమే రిలీజ్ చేయాలి. 70 ఇయర్స్ దాటిన వాడికి ఇదివరకు 10% ఇచ్చేవాళ్ళు, అలాగే 75 దాటిన వాళ్ళకి 15% ఇచ్చేవాళ్ళు. కానీ దాన్ని ఇప్పుడు 10% నుంచి 7%, 15% నుంచి 12% చేశారు. కానీ యథాస్థితిగా 10%, 15% యథాస్థితిగా ఇవ్వమని చెప్పి మా పెన్షన్ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
Additional point of concern.
కలిసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంటే 1/1/22 నుంచి ఉన్న పెండింగ్ అన్ని కూడాను తక్షణమే రిలీజ్ చేయాలి. 1వ తారీఖు జీతాలు కంపల్సరీగా ఇవ్వాలి. ఇది పెన్షనర్స్ డిమాండ్.
రాకముందే వచ్చి నడుచుకుని పిలిచాలండి మరి.